శ్రీనివాస్ నేత వీరబత్తిని, జపాన్లో దొంగలు కూడా చిన్నగానే ఉంటారుగా. లేదు బ్రదర్, ఫిజికల్ నేనేం చెప్తున్నా, నువ్వు you are you misunderstanding the concept. Okay, నేనేమంటున్నా శ్రీనివాస్ నేత, జపాన్లో వేరే దేశపోని కూడా అరెస్ట్ చేస్తారు కదా, వాళ్ళ దేశపోని అరెస్ట్ చేయరు కదా. థాయిలాండ్ పోతారు మన వాళ్ళు, ఇండియా ఇండియన్స్ ఎంతో మంది పోయి ఇప్పుడు ఆ బీజేపీ చెందినవాడు ఆయన పేరు ఏదో ఉండి, అదేదో కొమట ఆయన ఆయన పేరు ఏదో ఉంది. సో పెద్ద పెద్ద వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు కదా. నేను అట్లా అంటలేను. నేను ఏమంటున్నా అంటే ఒకసారి గన్నులు వచ్చినాక ఫిజికల్ స్ట్రెంత్ తోటి పెద్దగా పని లేకుండా పోయింది. గన్ను ఎట్లా వాడడం తెలిస్తే సరిపోతుంది. ఓకే, కాబట్టి ఫిజికల్ స్ట్రెంత్ కాదురా అయ్యా పోలీస్ రిక్రూట్మెంట్లో చూడాల్సింది. ఓకే, మనకు కావాల్సింది ఇంటెలిజెన్స్ అవసరము, ఎడ్యుకేషన్ అవసరము. ఓకే, ఒక సిచ్యువేషన్ ఎట్లా హ్యాండిల్ చేయాలి, ప్లస్ తన తను ఎట్లా కాపాడుకోవాలి, వేరే వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలి. ఒక విత్ ఇన్ ఒక ఫోన్ చేయగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఆ ఇన్సిడెంట్ అది ఆ నేరం జరగకముందే కాపాడడానికి కావాల్సిన వ్యవస్థలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, రోడ్లు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అభివృద్ధి చెందిన దేశంలో ఎట్లా చేస్తారు పోలీసులు, దాన్ని మనము పాటించాలని చెప్తున్నా. కానీ నువ్వు దొంగలు చిన్నగా ఉన్నారు నేను అట్లా చెప్తలేను. ఏమంటే గన్ను వచ్చినాక ఫిజికల్ స్ట్రెంత్ తోటి పని లేకుండా పోయిందని చెప్తున్నా అంతే. మైండ్ మైండ్ ఎక్కువ అవసరము ఫిజికల్ కంటే అని చెప్తున్నా. కాబట్టి మన దగ్గర ఇంకా పదో తరగతి చదివిన వాళ్ళని, వాళ్ళు ఫిజికల్గా ఫిట్ ఉన్న వాళ్ళని, చెస్ట్ ఇంత ఉబ్బిన వాళ్ళని వాళ్ళనే తీసుకుంటున్నారు. No use, no use. చదువుకు గ్రాడ్యుయేట్ కావాలి ఎవరైనా, చిన్న పోలీస్ అయినా కానిస్టేబుల్ కూడా గ్రాడ్యుయేట్ కావాలి. ఎవరు రాజేష్ మామిడిపల్లి బ్రదర్, మీరు బయట దేశాల్లో ఏదైనా ప్రభుత్వం ఒక పాలసీ కానీ పథకం కానీ పెట్టింద పెట్టిందంటే మళ్ళీ వచ్చిన ప్రభుత్వాలు ఎవ్వడు దాన్ని గెలకడు, ఎంతో అవసరమైతే తప్ప అది కంటిన్యూ అవుతుంది. కానీ భారతదేశంలో ఒక ప్రభుత్వం పెట్టిన పథకం నెక్స్ట్ ఇంకో ప్రభుత్వం రాగానే దాన్ని తీసేస్తారు. అసలు ఈ పద్ధతి మారాలి బ్రదర్. అందరూ అనుకొని ఒప్పుకొని ప్రతిపక్షం ప్రతిపక్షము ప్రజలు ఒప్పుకుంటేనే కదా ఏదైనా పథకం మొదలుపెట్టింది. అదే పథకం వేరు, పథకాలు వేరు, చట్టాలు వేరు, రెండింటిని కలపొద్దు. ఇప్పుడు కేసీఆర్ గారు ఏదో దీపం ఏదో దీపం ఏదో పథకం తెచ్చారు, జ్యోతియో దీపమో ఏదో తెచ్చారు, మోడీ ఇంకోటి తెచ్చిండు. అదేంది అది వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో, వాళ్ళు ఎన్నికలు ఇచ్చిన హామీలు, ప్రజలు వేసిన ఓట్లు, సో అది వేరు కదా. పైసలు వంచేబట్టే కార్యక్రమాలు వాళ్ళకి ఎవరి ఎవరి ప్రభుత్వానికి వచ్చిందో ఆడు చేసుకుంటాడు కదా, అది వేరు. ఓకే, ఇప్పుడు ఒక ఒక చట్టం తెచ్చినావు. ఓకే, ఇప్పుడు జీవో జీవో అంటే మళ్ళీ ఈజీ అయిపోయాయి, అడ్డదారి అయిపోయాయి. జీవోని కూడా ఇష్టం ఉన్నట్టు మార్చుకో, ఎనీ టైం మార్చుకునే అధికారం ఉంది. కానీ ఒక చట్టం తెచ్చినావు అనుకో, ఇప్పుడు రాజ్యాంగంలో ఒక చట్టం రాసినాం అనుకో, దాని ఇష్టం ఉన్నట్టు ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టం ఉన్నట్టు మార్చుకోవడానికి ఉండదు, అంత ఈజీ ఉండదు. లేదు, ఇప్పుడు బీజేపీ ఏదైనా చట్టం తెస్తుంటే కొట్లాడుతున్నాం కదా. ఇప్పుడు ట్రిపుల్ తలాక్ తెచ్చిండ్రు, ఇంకోటి ఏదో తెచ్చిండ్రు, అడ్డదారులు తెస్తున్నాడు వాళ్ళు మెజారిటీ ఉందని, కానీ మనం అయినా కొట్లాడుతున్నాం కదా. దాన్ని రైతుల నల్ల చట్టాలు తెస్తే వ్యతిరేకించినాం కదా. సో చట్టాల గురించి వ్యతిరేకిస్తాం కానీ పైసలు వంచి పెట్టే కార్యక్రమాలు అది ప్రభుత్వ పథకము. ప్రభుత్వం బడ్జెట్ బడ్జెట్ వాడికి ఇప్పుడు వాడి వాడు ఏవైతే హామీలు ఇచ్చిండో అవి నెరవేర్చకపోతే వాడినే అంటాం కదా. వాడు ఇచ్చిన హామీల మీదనే ప్రజలు ఓట్లేసారు కదా. ఇప్పుడు ట్రంప్ గారు ఉన్నారు, ఏది ఆ యొక్క ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎలగొడతాము ఇట్లాంటి హామీలు ఇస్తేనే కదా ప్రజలు ఓట్లేసారు. సో ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఇప్పుడు మరి దానికి తగ్గట్టుగా ఆయన చేయకపోతే మళ్ళీ ఆయన మోసం చేసిండు అంటారు కదా ప్రజలు.
సో కాబట్టి పథకాలు మార్చే అధికారం ఉంటుంది, ఎందుకంటే ఆ బడ్జెట్ని తను తను ఇచ్చిన హామీల ప్రకారం ఇది ఉంటుంది, కానీ అవి మారుస్తారు. కానీ చట్టాలని అంత ఈజీగా మన దగ్గర కూడా మార్చలేరు. మార్చాలంటే చట్టసభలో చర్చలు జరుగుతాయి, మెజారిటీ యొక్క అన్ని పార్టీలకు ఏదైనా దానికి నీకు ఫుల్ మెజారిటీ లేదనుకో చట్టం పాసే కాదు. ఒకవేళ పాస్ కావాలంటే కూడా కొన్ని సంద ప్రత్యేక సందర్భాల్లో సొంత పార్టీ వాళ్ళు కూడా నీకు అది సపోర్ట్ చేయకపోతే బిల్లులు వీగిపోతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి కదా. సో కాబట్టి చట్టం మార్చడం అంత ఈజీ కాదు మన దేశంలో అయినా ఇక్కడైనా. ఈ పథకాలు డెఫినెట్లీ ఎవడు వస్తే వాడి వాడు వారికి కంప్లీట్గా మార్చుకునే ఫ్రీడమ్ ఉంది. ఓకే, ప్రతిపక్షం ప్రజలు ఒప్పుకుంటేనే కదా ఏదైనా పథకం. పథకం వేరు బ్రదర్, పథకం రెండు కల్ప పథకం వేరు. పథకం అంటే పైసలు పంచి పైసలు చేసే కార్యక్రమాలు, పైసల్ని ఎట్లా ఎట్లా ఏం చేద్దాం, ఓకే, ఉద్యోగాలు ఇద్దామా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేద్దామా, లేకపోతే పైసల్ని ఎట్లా ఎట్లా స్పెండ్ చేద్దాం, లాంగ్ టర్మ్ చేద్దామా, షార్ట్ టర్మ్ చేద్దామా, కొంచెం చిల్లర వంచి పెట్టి దోసుకుందామా, ఇక అది పైసలు బడ్జెట్. బడ్జెట్ అనేది ప్రతి సంవత్సరం మారుతుంది. ఈ సంవత్సరం పెట్టిన బడ్జెట్లో ఉండే ప్రయారిటీస్ నెక్స్ట్ ఇయర్లో ఉండే బడ్జెట్ ప్రయారిటీస్ మారొచ్చు ఇక్కడైనా అక్కడైనా. కాబట్టి పథకం వేరు. నువ్వు చట్టం గురించి అడుగు. చట్టము అంటే ప్రజలు ఏం ఎలాంటి ఎలాంటిది పాటించాలి, రోడ్డు మీద ఎంత స్పీడ్ పోవాలి, ఇంకోటి అంత ఈజీగా ఇక్కడ మార్చరు అక్కడ మార్చరు. ఏమంటారు, ప్రాపర్గా చర్చ చేసినాకనే ఆ చట్టం చేశారు కాబట్టి ఓకే, సో ప్రాపర్ చర్చ చేసినాకనే మళ్ళీ చట్టాన్ని ఒకవేళ నిజంగా అవసరం ఉంటే మారుస్తారు. కానీ సాధారణంగా ఒక చట్టం చేసినాక అప్ టు టెన్ ఇయర్స్ వరకు మా దాన్ని మార్చాల్సిన అవసరం లేకుండానే చట్టాలు చేస్తారు. టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రివిజన్ చేసి ఏమన్నా అవసరం ఉంటే దాన్ని అమెండ్ చేస్తారు, లేదంటే అది రద్దు చేసి కొత్త చట్టం తెస్తారు. సో చట్టాలు అదే అట్లనే ఉంది. పథకం ఇక్కడైనా అక్కడైనా సిమిలర్. ఓకే, ఇవాళ మా మినసోటా గవర్నర్ ఇది చిన్న పిల్లలకి ఏమంటారు యొక్క స్కూళ్ళల్లో ఫ్రీగా ఫుడ్ ఫుడ్ పెట్టేది స్టార్ట్ చేసిండు ఒక టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అంతకుముందున్న గవర్నర్ లేదు. ఓకే, సో కాబట్టి ఇప్పుడు రేపు వేరే గవర్నర్ వస్తే మార్చొచ్చు దాన్ని. సో కాబట్టి he has that freedom. బడ్జెట్ని ఎట్లా స్పెండ్ చేయాలనేది అక్కడైనా ఇక్కడైనా he has the freedom. Governor ఇక్కడైతే గవర్నర్, అక్కడైతే ముఖ్యమంత్రి గారు. ఓకే, కానీ ఈ యొక్క ఏది చట్టాలు మాత్రం అంత ఈజీగా కాదు. అందరి ఆమోదయోగ్యంతో చట్టాలు చేయబడతాయి. ఆ చట్టం మార్చాలంటే మళ్ళీ అందరి ఆమోదయోగ్యం ఉండాలి, దానికి ప్రత్యేక పరిస్థితులు ఉండాలి. సాధారణంగా ఒక చట్టం చేసినాక ఏ ప్రభుత్వం చేసినా సరే, ఇప్పుడు twenty seven percent Mandal commission ద్వారా బీసీలకు చేసారు ఒక చట్టం. ఓకే, విద్యా సంస్థలలో ఉద్యోగాలలో. ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వం వచ్చినా మార్చ మార్చుతుందా? ఇప్పుడు అంబేద్కర్ గారు పదేళ్ళకి రిజర్వేషన్ రాసిన ఎత్తేయాలి ఎత్తేయాలి అంటున్నారు. మార్చి ఏ ఏ ఏ ప్రభుత్వాన్ని మార్చేంత ధైర్యం చేస్తుందా? సో కాబట్టి చట్టం అంత ఈజీ కాదు మార్చడం. సో దేశాల్లో ఇలా ఉండదు. అదే బ్రదర్, పథకం కాదు, పథకం వేరు. సో ఏమంటుండు బ్రదర్ రాజేష్ మామిడిపల్లి బ్రదర్, ఆటవిక న్యాయం అంటే ఇంట్లో పెరిగే ఉగ్రవాదం. ఆటవిక న్యాయం అంటే శరీ ఒక రకంగా చెప్పాలంటే షరియా లా లాంటిది. అది ఎట్లా వచ్చింది షరియా లా?
ఏది అది ట్రైబ్స్. మనిషి ఇప్పుడు ఒక సంఘజీవిగా బతకకంటే ముందుగా ట్రైబ్ ఒక తెగలుగా బతికిర్రు. ఆది మానవుడు జంతువులాగా బతికిన స్థాయి నుంచి ఇప్పుడు జంతువులు కూడా ఒక ఒక గుంపుగా ఉంటాయి, అవి సమూహంగా ఉంటాయి. పక్షులన్నీ ఒకటేసారి పోతాయి. ఓకే, అలాగే జంతువులు కూడా ఒక జంతువుకి ఏమైనా అయితే అన్ని వస్తాయి, అది అవి కూడా మంద లెక్క బతుకుతాయి. మనుషులు కూడా అది పుట్టినప్పుడు ఎట్లా పుట్టిరో కానీ తర్వాత ఒక సంఘజీవిగా అయి తయారయ్యారు. సంఘజీవిగా తయారయ్యి ట్రైబులు తెగలుగా బతికిర్రు. ఇప్పుడు ఇప్పుడు అడవులలో ఉంటారు కదా మనుషులు, సో వాళ్ళు ఒక తెగలుగా బతికిర్రు. తెగ నుంచి ఏమైంది, అది ఒక ఏమంటారు ఒక సిస్టమేటిక్ గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకొని ఒక ఇప్పుడు ఉన్నటువంటి నగరాలుగా, ఒక పట్టణాలుగా, గ్రామాలుగా ఇంకా ఎక్కువ బిగ్గర్ బిగ్గర్ అయిపోయారు. ఒక తెగ నుంచి ఇంకా బిగ్గర్ అయిపోయారు. ఓకే, సో ఆ క్రమంలో ఆ తెగగా ఉన్నప్పుడు ఆటవిక న్యాయం అంటే అడవిలో ఇప్పుడు ఒక జంతువుని కొడితే అది లేకపోతే దాన్ని కొట్టడానికి వస్తే ఇప్పుడు పాము దగ్గరికి పోతే నీ వల్ల థ్రెట్ ఉంది అనిపిస్తే పాము నిన్ను కాటేస్తుంది కదా, అర్థమైందా? సో that is ఆటవిక న్యాయం. ఆటవిక అంటే అడవి అడవి కానీ లేకపోతే చదువుకొని కానీ లేకపోతే ఆ యొక్క అడవులలో అడవి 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 అని అర్థం, అడవి మనుషులు. ఓకే, అంటే ఒక జంతువు జంతు జంతు కల్చర్, జంతువుల ఇన్స్టింక్ట్. ఓకే, ఏంది నీ నీకు కొడితేనే కొట్టాలి, కరెక్ట్. అది జంతువులకు వర్తిస్తుంది. ఎందుకంటే జంతువులు ప్లేయింగ్ జీవులు కాబట్టి సింహం కానీ పులి కానీ దానికి ఆకలైతే ఆకలైనప్పుడు ఆకలైనంతనే చంపుకొని తింటది. దాని ఆకలి నిండినాక మళ్ళీ చంపుకొని తినదు అది. మనుషులు అట్లా లేరు కదా, వానికి ఆకలి తీరినా కానీ వాని కొడుక్కి, వాని మన్మనికి, వాని ముని మన్మనికి సరిపడేంత దోసుకొని దాచిపెట్టుకోవాలి. వానికి ఒక ఎకరం ఉంటే సరిపోతుంది అంటే వేల ఎకరాలు దాచిపెట్టుకోవాలి. సో వాడు మనిషి అనే మనిషి అనేవాడు కాంప్లికేటెడ్ ఉంది వాని బ్రెయిన్ కాబట్టి వానికి ఆటవిక న్యాయం కలవదు అట్లా. సో అది అడవిలో అడవి మంచిగా అడవి మనిషి ఉన్నప్పుడు నడిచింది అది తన తనగా. ఇప్పుడు ఇప్పుడు జిహాద్ అంటారు. జిహాద్ అంటే ఏంది? ఒక జాతి మేమే నిజమైన వారసులము, ఆ యొక్క ప్రాఫె ప్రాఫెట్ మేమే అంటే మేమే అంటే ఒక జా వాళ్ళ ఇద్దరు ఆ యొక్క ప్రాఫెట్కి దగ్గరి బంధువులే, ఓకే, బోత్ సైడ్స్. సో వాళ్ళిద్దరూ ఒక ఒక జాతిని కొడుతుంటే మనది మనకు వీడి చెప్తింటలేడు, మన ఇట్లనే చంపుతున్నాడు ఎడారిలో పోతుంటే అని ఇంకో జాతి వాళ్ళు ఏం చేశారు, మనం కొట్టిన కొట్టాలన్నారు. దాని పేరే జిహాద్ లేదా పవిత్ర యుద్ధం, ఆత్మరక్షణ కోసం మాత్రమే. ఓకే, సో అది ఆటవిక న్యాయం అప్పుడు పనిచేసింది, అది పనిచేస్తుంది అడవిలో ఉన్నప్పుడు. ఎందుకంటే వాళ్ళకి వేరే కేవలం ఆత్మరక్షణ కోసం తప్ప ఇంకెందుకు చేస్తలేరు అట్లా అది కొట్టడం, హింస. కానీ ఇప్పుడు అట్లా లేదు కదా పరిస్థితి. దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి కదా దాని వెనకాల. సో కాబట్టి ఆ ఫ్యాక్టర్స్ అన్నిటిని ఇన్వెస్టిగేషన్ చేసి నిజమైన దోషులకు శిక్షలు పడాలి, ఆ రూట్ కాజ్లకు సమస్యలకు పరిష్కారం చూపెట్టాలి. కాబట్టి ఆటవిక న్యాయం చెల్లదు. ఆటవిక న్యాయం చేస్తే ఆ విచారణ జరగదు, పూర్తి వాస్తవాలు రావు, సమస్యకు పూర్తి పరిష్కారం దొరకదు. ఇప్పటికి I do not support, I support the justice system. న్యాయ వ్యవస్థని న్యాయం కోసం నేను సమర్థిస్తా. కానీ ఇప్పటికి కూడా సౌదీలో కానీ లేకపోతే లాట్స్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్లో ఏది షరియాలా అది సరైన పద్ధతి కాదు.
ఒకటి పబ్లిక్లో వాళ్ళని కాళ్ళు చేతులు ఇరగొడుతున్నావు, పూర్తి విచారణ చేస్తలేవు. ఓకే, ఈ యొక్క చిన్నపిల్లల ముందు, మహిళల ముందు పబ్లిక్లో వాళ్ళని ఉరిదీస్తున్నావు. ఇప్పుడు ఆ జీవితం ఏమీ చూడని వాళ్ళు, ఇంకా జీవితాన్ని ఎంతో చూడాల్సిన వాళ్ళు, వాళ్ళు పొద్దుగాలేస్తే రోజు హింసను చూస్తే వానికి జీవితం మీద విరక్తి వస్తుంది, వాడు మెంటల్ మెంటల్ అవుతారు. సో అయినా కానీ ఆ దేశాలు ఎందుకు పాటిస్తున్నాయి? ఇప్పటికి కూడా ఆ దేశాలు ఆ నూ భూమిలో నూనె దొరకడం వల్ల అవి పైసల పైసల పరంగా గట్టిగా కానీ వాళ్ళకి ఇంకా ట్రైబ్ కల్చర్ పోలేదు. ఆ నూనె దొరకకపోతే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉండేది. ఇప్పటికి నేటికి టెక్నాలజీ లేదు కదా, ఇప్పటికి బలమైన ఆర్మీ లేదు కదా. ఇప్పుడు ఏ ఏ బలమైన దేశమైనా వాళ్ళ వాళ్ళ మీద బాంబు వేసిపోతా అంటే భయపడుతున్నారు కదా. ఇప్పుడు ఒక దేశం వాడు ఒక దేశపోని పొద్దుగాలేసి వేల మందిని లక్షల మంది చంపినా ఏం చేయలేకపోతారు కదా, పైసలు ఉన్నా కానీ ఏం చేయలేకపోతారు కదా. ఆ నూనె వల్ల పైసలు వచ్చినాయి కానీ కానీ వాళ్ళ దగ్గర ఏ చదువు లేదు, టెక్నాలజీ లేదు, ఇంకా థాట్ ప్రాసెస్ లేదు, మహిళల్ని ఇంకా అర్రల తొర్రలు దాచిపెట్టాలి, మహిళలు చదువుకోవద్దు, ఇదే కల్చర్ ఉంది కదా. కేవలం వాళ్ళ అదృష్టం ఏంటంటే భూమిలో ఆ సముద్రం ఒకప్పుడు ఉండి ఇప్పుడు ఎడారిగా అయిపోయి ఆ భూమి నీళ్ళల్లో ఉండి ఆ నీళ్ళల్లో ఉన్న జీవులు, సముద్రంలో ఉన్న జీవులన్నీ ఆ యొక్క అది ఏది భూమిలో ఆయిల్గా తయారైంది కాబట్టి ఆ ఆయిల్ వల్ల ఆ ఆయిల్ అమ్ముకుంటే పైసలు వస్తున్నాయి కాబట్టి కార్లు, ఇల్లులు, బంగ్లాలు ఇట్లా డెవలప్మెంట్ ఉంది. కానీ but they don't have science, technology, infrastructure infrastructure ఉంది కానీ మిగతా లేవు వాళ్ళకి. ఇప్పుడు ఇప్పుడు ఇజ్రాయెల్ వాడో, అమెరికా వాడో, ఇంకో దేశపోడో బాంబులు వేస్తామంటే ఏం చేయలేని పరిస్థితి, తమ తమ కాపాడుకోలేని పరిస్థితి. సో కాబట్టి ఆ ట్రైబ్ కల్చర్ని వాళ్ళు కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు తాలిబాన్లు మహిళలకి జీరో పర్సెంట్ ఫ్రీడమ్. ఇంత పెద్ద ఇరాన్ దేశము అన్నీ ఉన్నా కానీ మహిళల్ని చదువుకో అన్ని రకాలుగా రెస్ట్రిక్షన్ చేస్తున్నారు. ఎందుకు వచ్చింది అది? Lack of education, lack of understanding, lack of bigger thinking. So same thing with this ఆటవిక న్యాయం కరెక్ట్ కాదు. ఓకే, నిజమైన న్యాయం కావాలి మనకి, ఆటవిక న్యాయం వద్దు. ఓకే, దాని విషయాన్ని పూర్తి అవగాహన చేయాలి, రూట్ కాజ్, దానికి రూట్ కాజ్కి సమస్యకు పరిష్కారం చూపెట్టాలి. వాళ్ళ వెనకాల ఉన్న అందరి దోషులకు శిక్షలు పడాలి. అంటే ఇప్పుడు మనం పెట్టుకున్న వ్యవస్థనే కరెక్ట్, అది ఆటవిక న్యాయం కరెక్ట్ కాదు. రాజేష్ మామిడిపల్లి ఏమంటున్నారు? అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్ వల్ల ఉపయోగం ఏంటి, వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి, దీని గురించి ఏమైనా అవగాహన ఉందా బ్రదర్ మీకు? అసలు కొంచెం చెప్పండి. ప్రజలకి చాలా ఎన్కౌంటర్లు చేస్తూ ఉంటే వాళ్ళకి ఫిర్యాదు చేయలేమా మనం? మనము వాళ్ళు పట్టించుకోరా? అసలు అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏం చేస్తుంది అని కొంచెం మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. అదే బ్రదర్, ఇంటర్నేషనల్ అంటే ఒక దేశం ఇంకో దేశం లేదా అన్ని దేశాల్లో ఉండేటువంటి అనేక సమస్యల గురించి వాటిని ఒక ఏమంటారు పరిష్కారం చేసుకోవడానికి ఏర్పరచు ఏర్పరచుకున్న వ్యవస్థలే అనేకమైనటువంటి అంతర్జాతీయ సంస్థలు. ఇంటర్నేషనల్ కోర్టు, అంతర్జాతీయ కోర్టు కావచ్చు, అంతర్జా యొక్క యునైటెడ్ నేషన్స్, అన్ని ఐక్యరాజ్య సమితి అంటే అన్ని దేశాల యొక్క యునైటెడ్ నేషన్స్, నేషన్స్ అంటే దేశాలు, యునైటెడ్ అంటే కలిసి. సో అన్ని దేశాల సమూహం కావచ్చు, లేకపోతే ఇప్పుడు మీరు చెప్తున్న హ్యూమన్ రైట్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి. కానీ దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు? ఒక దేశ సార్వభౌమత్వంలోకి ఇంకో దేశము ఎంటర్ చేసే అధికారం లేదు. ఇప్పుడు అమెరికా ఒక ఇప్పుడు యునైటెడ్ నేషన్ చెప్పింది వేరే దేశం మీదకి, ఇరాక్ మీదకో దేని మీదకో వారు యుద్ధానికి పోకు అని చెప్పింది. ఇప్పుడు ఇజ్రాయెల్కి చెప్పింది నువ్వు అట్లా అమాయకులని, చిన్నపిల్లల్ని, యొక్క మహిళల్ని ఎందుకు చంపుతున్నావు అని. కానీ దాన్ని ఆపే శక్తి ఈ ఇప్పుడు వీళ్ళు తీర్పులు ఇచ్చిండ్రు. ఇంటర్నేషనల్ కోర్టు కూడా తీర్పు ఇచ్చింది ఆ యొక్క నెతన్యాహు దోషి అని, లేకపోతే ఇంకోని దోషి అని. కానీ దాన్ని ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి? ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తుంది? నీకు నీకు సొంతంగా ఆర్మీ ఎక్కడుంది? నీకు సొంతంగా పోలీస్ వ్యవస్థ ఎక్కడుంది? నువ్వు ఈ వాళ్ళ ఆస్తులను జప్తు చేసే నీకు ఏ అధికారం ఉంది? వాళ్ళ దేశంలోకి నువ్వు ఎంటర్ అయ్యి వాళ్ళ మీద చర్యలు తీసుకునే అధికారం ఎక్కడుంది ఇంటర్నేషనల్ ఈ సంస్థలకి? సో కాబట్టి వాళ్ళు సమస్యని అందరికి తెలిసేటట్టు చెప్పడం వరకే వాళ్ళు చేయగలుగుతున్నారు తప్ప, ఇప్పుడు ఆ యునైటెడ్ నేషన్ చెప్పినవి వేరే దేశం పాటించ పాటించితే సంతోషం, కానీ పాటించాలనే దానికి దానికి ఒక బైండింగ్ లేదు. అంటే కంపల్సరీ ఈ ఇంటర్నేషనల్ సంస్థలు ఇచ్చిన తీర్పులని యొక్క వాళ్ళు చేసిన రిజల్యూషన్స్ని పా వాళ్ళ ఇష్టంతో పాటిస్తే, గౌరవంతో పాటిస్తే పాటిస్తున్నారు. కానీ దానికి పాటించకుంటే దానికి జరిగే కాన్సిక్వెన్సెస్, దాన్ని ఎన్ఫోర్స్ చేయడం వ్యవస్థ లేదు. లేనప్పుడు అది కేవలం సమస్యని, ఒక సమస్య ఉంది అని అందరికి తెలియజేయడానికి ఉపయోగపడుతున్న ఈ సంస్థలు కానీ, ఇంటర్నేషనల్ సంస్థలు కానీ, అది అంతకు మించి దాన్ని ఎన్ఫోర్స్ చేసే వ్యవస్థ లేదు. అది కరెక్ట్ లేదు. అట్లా కావ నువ్వు ఆ ఎన్ఫోర్స్మెంట్ చేసే వ్యవస్థ కావాలంటే ఈ యునైటెడ్ నేషన్స్లో ఉన్న అన్ని దేశాలు అనేక డబ్బులు ఇచ్చి దానికి సొంతంగా సొంత ఆర్మీని అట్లా తయారు చేసుకుంటే అప్పుడు ఆ యునైటెడ్ నేషన్స్లో రిజల్యూషన్ ఏదో పాస్ అయితే వాళ్ళ ఆ దేశ పౌర వీళ్ళు ఇచ్చిన రూలింగ్ని ఆ దేశ పౌరులు పాటించకపోతే ఈ వీళ్ళ ఆర్మీని పంపి అక్కడ ఇది దాని మీద చర్యలు తీసుకునే అధికారం ఏమైనా ఉంటే, వాళ్ళ ఆస్తులను జప్తు చేసే అధికారం ఉంటే, దీనికి ఏమైనా చర్యలు తీసుకునే అధికారం ఉంటే అవి ఏమైనా పనికి వస్తుంది. లేకపోతే అది నామకే వాస్తు సంస్థలే. ఓకే, ప్రస్తుతం ఉన్న వ్యవస్థలు అయితే అంత ఈజీ కాదు. ఒక దేశంకున్న ఆర్మీని అన్ని కాదని అంతకంటే బలమైన ఆ వ్యవస్థల్ని ఏర్పాటు చేసేంత అన్ని దేశాలు పైసలు ఇచ్చి అంత ఏర్పాటు చేస్తారు. వాళ్ళ దేశంలో ఉండే సమస్యలు వదిలేసి చేస్తారు ఒక సామాజిక అందరి ప్రపంచంలోని మానవ మానవత్వం కోసము. అంటే ఇప్పటివరకు ఇజ్రాయెల్ని ఇప్పుడు ఇజ్రాయెల్ని కొట్టే శక్తి అనేక దేశాలకు ఉంది. చైనాకు లేదా, రష్యాకు లేదా, ఇంకో దేశానికి లేదా ఇజ్రాయెల్ ఆపే శక్తి? మరి చైనా ఎందుకు నోరు మూసుకుంది? నార్త్ కొరియా ఎందుకు నోరు మూసుకుంది? అంతమంది అమాయక చిన్నపిల్లలు, యొక్క మహిళలు, యుద్ధ యొక్క ఈ హమాస్ సంబంధం లేని వాళ్ళు, నార్మల్ పీపుల్ చచ్చిపోతుంటే ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బూట్స్ ఆన్ the ground పోతే వాళ్ళ వాళ్ళకి నష్టం, వాళ్ళ ప్రా వాళ్ళ ప్రజల ప్రాణాలు పోతున్నాయి, వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతున్నాయి, వాళ్ళకి నష్టం జరుగుతుంది కదా. ఇప్పుడు యునైటెడ్ నేషన్స్ ఎన్ని ముచ్చట్లు చెప్పినా యునైటెడ్ నేషన్స్ ముచ్చట ఎప్పుడు వరకే కానీ అంతకుమించి ఏం చేయగలుగుతుంది యునైటెడ్ నేషన్స్?
సో కాబట్టి ఇప్పుడున్న ఇప్పుడున్న వ్యవస్థ ప్రకారం అయితే అంతర్జాతీయ సంస్థలు, ఓకే, కేవలం ఏమంటారు, ఒక విషయ సమస్య ఉంది అని అందరికి తెలియజేయడానికి పనికి పనికి వచ్చే విధంగా ఉంది తప్ప అంతకు మించి ఆ యొక్క ఆ యొక్క న్యాయాన్ని ఇంప్లిమెంట్ చేసే స్థాయిలో ప్రస్తుతం అయితే లేవు. Sogara Begum, very good, very true brother, thank you, thank you sister.